ప్రేమ కలిగిన మహాపరిశుద్ధుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడా, పౌచుడానికి వందనాలు. ఈ సమయంలో ప్రభువా, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో పరమగీత గ్రంథము 3వ అధ్యాయము 7-8 వచనాలు చదివి ప్రభువా నీ పాద సన్నిధిలో దాన్ని ఎత్తి పట్టుకొని అడుగుచున్నాను. మా కన్న తండ్రి, ఆ వచనాలలో ఉన్న దాగి ఉన్న పరమార్థం ఏంటో, మా ఆత్మీయ జీవితానికి సంబంధించినటువంటి ఆ మధురమైన విషయాలేంటో మీరు నాతో మాతో మాట్లాడి మా ఆత్మీయ జీవితమును బలపరచి దీవించి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియులారా, పరమగీత గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనములో, ఇదిగో సొలోమోను పల్లకి వచ్చుచున్నది, 60 మంది శూరులు దానికి పరివారము, వారు ఇశ్రాయేలీలలో పరాక్రమశాలులు, వారందరూ ఖడ్గదారులు, యుద్ధవీరులు. రాత్రి భయము చేత వారు ఖడ్గము ధరించి వచ్చుచున్నారు. చూసారా ప్రియులారా, ఇక్కడ వచ్చుచున్నది ఏంటట? సొలోమోను పల్లకి. ఎస్, ఈ సొలోమోను పల్లకి వచ్చుచున్నది. ఏ టైంలో వస్తుంది అది? రాత్రి వేళ. అవునా? రాత్రి వేళ వచ్చుచున్నది. వచ్చుచున్నది ఏమిటి? సొలోమోను పల్లకి. ఇంతకీ ఈ పల్లకి అనే మాట బైబిల్ సెర్చ్లో కొడితే ఈ ఒక్క చోట మాత్రమే కనిపించింది. అయితే బహుశా ఇంకెక్కడుందో నాకు తెలీదు. నేను సెర్చ్ చేశాను. మన దగ్గర బైబిల్ సెర్చ్ ఉంటుంది కదా యాప్లో, పల్లకి అన్నమాట పరమగీత 3:7 మాత్రం కనిపించింది. ఇంతకీ సొలోమోను పల్లకి రావడం అంటే ఏమిటి? అర్ధరాత్రి వేళ రావడం ఏంటి? అర్ధరాత్రి వేళ వస్తే ఆ పల్లకి ఎంతమంది అండి కాపలా? చెప్పాలి. ఎంతమంది అట? 60 మంది శూరులు దానికి పరివారం. వారట ఇజ్రాయేలులలో పరాక్రమశాలులట, బలహీనులు కారు, బలవంతులు, యుద్ధవీరులట, ఖడ్గదారులట. వాళ్ళు ఏం చేస్తున్నారట? రాత్రి భయము చేత. అంటే వాళ్ళకి కూడా భయం వేసిందా?
రాత్రి భయము చేత వారు ఖడ్గము ధరించి వచ్చుచున్నారు. ఎందుకండి ఖడ్గం ధరించారంటే రాత్రి భయం. రాత్రి భయం అంటే దాని అర్థం ఏంటి? దొంగల భయం, అవునా? పల్లకి ఎందుకండి ఇక్కడ? పల్లకి ఎందుకండి? అసలు పల్లకి అంటే అర్థం ఏమిటి? పల్లకి అంటే మనందరికీ తెలిసిందే, మహారాణులను, పెండ్లి కుమార్తెలను, అవునా? పూర్వకాలంలో వాహనాలు ఉండేవి కావు. వారు సుదీర్ఘ ప్రయాణాలు చేసేటప్పుడు వారికి సురక్షితంగా చేర్చాలి అంటే ఇలాంటి పల్లకీలు ఉండేవి. దానికో నలుగురు ఎనమండుగురు దాన్ని మోసి ముందు కొంతమంది కత్తులు, ఏవో కొన్ని ఆయుధాలు వెనక ముందు. వారు అరణ్య ప్రయాణము చేయొచ్చు, రాత్రులు కూడా కదలొచ్చు. దోపిడీగాండ్రులు, మరి కొంతమంది దొంగలు లేదా దుష్టమృగాలు వచ్చి వేటాడి ఆ పల్లకిలో ఉన్నటువంటి ఆ మహారాణిని లేదా ఆ అమ్మాయిని ఒకవేళ చంపేస్తే, ఏదో ఆపద ఆమెకు సంభవిస్తే, కనుక ఆ ప్రయాణం చాలా దీర్ఘ ప్రయాణం, చాలా దూర ప్రయాణం. కాబట్టి ఇక ఆమెకు సేఫ్ సైడ్గా, సంరక్షణగా, చాలా పకడ్బందీగా ఏం కావాలి? భద్రత కావాలి. అర్థమవుతుందండి? అట్టి కట్టుదిట్టమైన భద్రతలో ఆ పల్లకి మీద ఎక్కించి ఆ అమ్మాయిని చేరాల్సిన గమ్యానికి చేరుస్తారు ఈ పరిచారకులు. అర్థమైందండి? ఇంతకీ అది ఎవరి పల్లకి? సొలోమోను పల్లకి. ఎప్పటికీ మీకు అర్థమైందా? సొలోమోను మన రారాజైన యేసయ్యకు సాదృశ్యం. యేసయ్య పల్లకి ఏదండి? యేసయ్య పల్లకి ఆయన సంఘమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి పల్లకిలో పెళ్లి కూతురు ఎవరండి? మనమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందండి? పల్లకిలో పెళ్లి కూతురు ఎవరండి? మనమే.
సంఘం అనేటటువంటి పల్లకిలో పెళ్ళి కూతురంటే నీవు నేను విశ్వాసులమైన మనమే. ఈ విశ్వాసులమైన మనము సంఘం అనేటటువంటి పల్లకిలో ఉన్నంత వరకు చాలా భద్రత ఉంటుంది, చాలా ప్రొటెక్షన్ ఉంటుంది సంఘ సహవాసములో. అర్థమవుతుందండి? అర్థమవుతుందా? ఎందుకు అంటే ఇది భయంకరమైన చీకటి రాత్రి లాంటి లోకం, చీకటి లోకం, పాపలోకం. ఈ పాపలోకంలో ఉన్నటువంటి ఈ సంఘ కన్యక లోకంలో ఉంది, తప్పదు. ఎంతవరకు కొనసాగాలి ఈ ప్రయాణము చెప్పాలి? నూతన యెరూషలేము, కనాను దేశం, పరమ కనాను చేరేంత వరకు. అవునా? ఈలోగా పరమ కనాను పరలోకము నిన్ను ఈ నూతన యెరూషలేమునకు నువ్వు చేరకముందే ఆ భయంకరమైన చిమ్మ చీకటి రాత్రిలో, అడవిలో, ఈ పాపపు అరణ్యములో, ఈ ప్రపంచములో ఆ సంఘ కన్యక మీద దుష్టమృగాలు, బలత్కారులు, దొంగలు, దోచుకునివారు, దోపిడీదారులు వచ్చి మనల్ని చెరచి, మనల్ని అపహరించి, మనకు కలిగినవన్నీ కూడా తీసుకెళ్ళిపోతే. కనుక సొలోమోను పల్లకి అంటే ఆసామాసి కాదు. సొలోమోను యొక్క పరివార అంటే పరిచారకులంటే ఆసామాసి కాదు. పగడ్బందీగా బలశూరులను, ఖడ్గము ధరించిన వారిని సొలోమోను కాబోయే మహారాణి కొరకు పగడ్బందీగా సైనికులను, ఖడ్గదారులను కాపలా ఉంచాడు. యేసయ్య భద్రత అంటే ఆసామాసి కాదు. తన సంఘాన్ని ఆయన ఏ విధంగా భద్రపరుస్తున్నాడో తెలుసా? తన సంఘం అనేటటువంటి చర్చ్ అనేటటువంటి ఈ సంఘం అనేటటువంటి పల్లకిలో విశ్వాసులనేటటువంటి సంఘ కన్యకను ఆయన ఏ విధంగా భద్రపరుస్తున్నాడో తెలుసా? కట్టుదిట్టమైనటువంటి భద్రత. రాత్రి వేళ భయముకు, చూసారా మీరు, రాత్రి భయము చేత వారు ఖడ్గము ధరించి. రాత్రి భయం అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళు పిరికి పందలనా? కాదు, కాదు, కాదు.
ఈ భూమి మీద మనం ఉన్నదే రాత్రికాలం, తెలుసా మీకు? ఈ భూమి మీద మనం ఉన్నదే చీకటి కాలం. చీకటిలో దేవుడు మనల్ని వెలుగుగా ఉంచాడు, దీపస్తంభంలా ఉంచాడు. అర్థమవుతుందండి? వాస్తవానికి ఇది రాత్రికాలమే. ఆధ్యాత్మిక ప్రపంచములో ఈ కాలము చీకటి రాత్రికి సాదృశ్యము. ఎలా చెప్తారు అయ్యగారు అని అంటే, నీతి సూర్యుడైన యేసు ప్రభువారు కన్యామరియ గర్భంలో ఉదయించాడా లేదా చెప్పండి? ఉదయించాడంటే ఉదయం అయింది. ఆ నీతి సూర్యుడైనటువంటి యేసయ్య శిలువ మీద అస్తమించాడు. అర్థమవుతుందా? అర్థమవుతుందా? ఇంకా యేసయ్య ఎప్పుడు మళ్ళీ వస్తాడు? రెండవా అంతవరకు నీతి సూర్యుడని యేసయ్య ఉదయిస్తాడు చూసావా? మళ్ళీ నెక్స్ట్ ఉదయించుట, అరుణోదయ దర్శనం అంటారు దాన్నే. ఆయన ఆ సూర్యుడు వచ్చేంతవరకు మధ్యలో ఏముంటుందండి? ఎస్ ఎస్, ఆ కాలంలో మనం ఉన్నాం. అర్థమైందండి? అర్థమైందా? కనుక ఇప్పుడు ఆయన ఉదయించడానికి టైం పడుతుంది, ఆయన రావడానికి. ఈలోగా ఈ సంఘ కన్యక అరణ్యములో ఏంటి, క్రీస్తు వధువు సంఘ కన్యక సంఘమనే పల్లకిలో, స్థానిక సంఘాలనే పల్లకిలో విశ్వాసులనే కన్యక ప్రయాణం చేయాలి. ఎంతవరకు? ఆ గమ్యం చేరేంత వరకు, ఆ నీతి సూర్యుడు మనకు ఉదయించేంత వరకు. ఇప్పుడు చెప్పండి, కాబట్టి ఆయన మన చుట్టూ మనకు కాపుదల ఉంచినటువంటి వారు ఈ రాత్రి సొలొమోను పట్టపురాణిగా కాబోతున్న ఈమెను ఏ దుష్టమృగాలైనా వచ్చి మీద పడవచ్చు, దొంగలైనా రావచ్చు. అవునా కదా? చెప్పండి, రావా? రాత్రివేళ దొంగలు రారా? దుష్టమృగాలు ఏంటవి? దురాత్మ శక్తులు రావా? ఆహా, పల్లకిలో ఉంటావా నువ్వు, రా, ఏదో ఒక రోజు నేను ఈడ్చుకుపోతాను అనుకుని ఎదురు చూస్తుంటాయి. దురాత్మ సమూహాలు మధ్యాకాశంలో నుండి దిగుతాయి. అవి దిగి మనుషుల్లో దూరుతాయి. నువ్వు ఎప్పుడైతే సహవాసానికి దూరం అయిపోతావో, చర్చికి దూరం అవుతావో, ప్రార్థనకు దూరం అవుతావో, దైవ సన్నిధికి దూరం అవుతావో, అప్పుడు నిన్ను ఈడ్చుకొని పోతాయి. రా విగ్రహారం దగ్గరికి, అలా డ్యాన్సుల దగ్గరికి, త్రాగుడు దగ్గరికి, సినిమాల దగ్గరికి, సోకుల దగ్గరికి రా అని అవి కూడా తీసుకెళ్ళిపోతాయి.
అర్థమైందండి? ఈ చీకటి శక్తులు ఏ దిక్కు నుండి వచ్చి లాక్కెళ్ళిపోద్దో సంఘ కన్యకను. కాబట్టి మనం ఖడ్గము ధరించి ఆ దుష్ట శక్తుల మీద పోరాడాలి అనుకుని దేవుడు పరిచారకులను ఉంచాడట. ఎవరి పరిచారకులు అని అంటే ఒకరు కాదండి. ఎంత పగడ్బందీ తెలుసండి. ఒక సంఘ కన్యక కొరకు ఆయన భద్రపరిచిన విధానం చూస్తే ఆశ్చర్యపోతాం. కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము 7-9లో చూస్తే మనల్ని భద్రపరిచి కాచేవాడు ముందుగా పరిశుద్ధాత్మదేవుడు. హల్లెలూయా. చదవండి. అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మ వరములు ఎందుకు ఇస్తాడో తెలుసా? పరిశుద్ధాత్మ ఫలముతో ఎందుకు నింపుతాడో తెలుసా? పరిశుద్ధాత్మ అభిషేకం ఎందుకు ఇస్తాడో తెలుసా? పరిశుద్ధాత్మ పూర్ణతలోనికి ఎందుకు నడిపిస్తాడో తెలుసా? పరిశుద్ధాత్మ చేత నడిపించబడుట అనేది ఎందుకో తెలుసా? ఎందుకంటే మనము లోకము చేత వాడు మన మీద పోరాడినప్పుడు, పాపము మన మీద పోరాడినప్పుడు మనం ఓడిపోకుండా భద్రత కలిగి ఉండాలని ఆయన మనకు ఎప్పుడు నిరంతరం గద్దిస్తూ మన వెంటపడి కాపాడుతూ ఉంటాడు పరిశుద్ధాత్మ దేవుడు. అందుకే తను తన వరమునిస్తాడు, బలమునిస్తాడు, ఫలమునిస్తాడు. దేవుని స్తోత్రం. ఏమేమి ఇస్తాడండి పరిశుద్ధాత్ముడు? వరమునిస్తాడు, బలమునిస్తాడు, ఫలమునిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి సంఘ కన్యక అనేటటువంటి సూలమ్మితి, సంఘం అనేటటువంటి పల్లకిలో భద్రంగా యేసు రాకడ వరకు, మన పోకడ వరకు మనల్ని ఆయన నిత్యం భరిస్తూ తీసుకెళ్తుంటాడు. అతను మాత్రమే కాకుండా, అంటే పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే కాకుండా, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు కూడా పగడ్బందీగా ప్రతి క్షణము కాచి కనిపెడుతుంటాడట. కానీ వచ్చిన చిక్కంత ఏంటంటే, మనకు మనముగా పల్లకి నుండి దూకేసి వెళ్ళిపోతే ఇక మీ కర్మ. అర్థమైందా మీకు? దైవ సన్నిధిలో నుండి, సహవాసంలో నుండి వైదొలిగి దూకేసి పారిపోయావు అనుకో, ఏ అడవుల్లో ఏ దుష్టమృగాలు నిన్ను కొట్టేసి అది నీ కర్మ, ఆయన ఏం చేయడు. కానీ ఏవి నీ మీదకు రానివ్వకుండా కాపాడుట తన పని. చదవండి యోహాను సువార్త 10వ అధ్యాయము 28వ వచనం నుండి 29వ వచనం వరకు.
నేను వాటికి నిత్యజీవమునిచ్చుచున్నాను గనుక
దేనికి? గొర్రెలకు. గొర్రెలంటే మనమే, సంఘ కన్యక. ఓకే, అవి ఎన్నటికీ నశించవు.
అవి ఎన్నటికీ నశింపవు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత గ్యారంటీ చూసావా అమ్మా? యేసయ్య చెప్తున్నాడు అవి ఎన్నటికీ నశించవు. ఎందుకు నశించవండి? ఎందుకు నాశనం రాదు మన మీద కంటే ఆయన చెప్తున్నాడు.
ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింప.
దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఎవ్వడును నా చేతిలో నుండి వారిని, దేన్ని? గొర్రెలను, మనల్ని అపహరింపనీయడు. ఎవడు సత్తా లేదు వాడికి. అయితే ఎందుకంటే ఇంతమంది వీళ్ళు గెంతి వెళ్ళిపోతున్నారు, అర్థమవుతుందండి? పల్లకీలో నుండి గెంతి పారిపోతున్న వీళ్ళు అందుకు దొరికిపోతున్నారే తప్ప ఆయన భద్రతలో లోపమైతే లేదు. నేను కోరుండి వెళ్ళిపోతానంటే దేవుడు ఏమండు, హెచ్చరిస్తాడు అంతే. అర్థమవుతుందా? అది మాత్రమే కాకుండా యేసయ్య భద్రత మాత్రమే కాకుండా ఇంకా చదవండి.
నేను వాటికి నిత్యజీవం, మీరు నమ్మాలి. అవి ఎన్నటికీ నశింపవు. ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు.
అంటే నా చేయి అంటే యేసయ్య చేతిలో నుండి ఎవరు కూడా మనల్ని అపహరింపనీయడు. నెక్స్ట్,
వాటిని నాకు ఇచ్చిన నా తండ్రి
వాటిని నాకు ఇచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు మన దేవుడా.
అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడును వాటిని అపహరింపలేడు.
నా తండ్రి చేతిలో నుండి వాటిని ఎవ్వరూ కూడా అపహరింపనీయడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత అద్భుతం అండి, వింటున్నారా? ఎంత అద్భుతం. ఒకటి పరిశుద్ధాత్మ దేవుని కాపుదల, రెండు మన రక్షకుడైన యేసయ్య కాపుదల, మూడు తండ్రి అయిన దేవుని భద్రత. ఏమనుకుంటున్నారు? సొలోమోను పలకంటే ఆసామాసియా? అంత కట్టుదిట్టమైన భద్రత చేత భూమి మీద తన సంఘమును ఆయన నడిపిస్తున్నాడు. అందుకే ఇందాక పాట పాడడం గుర్తుందా? ఏం పాట అండి? సంఘరథమందు నన్నుంచి నడుపా, స్వర్గ వీధుల్లో తన తోడ నిలుపా, దుర్గమై నాకు తన చెయ్యి కలిపి, స్వర్గ పెద్దల్లో తన తోడ నిలిపి, రక్తమును గొనిన ముక్తి కీటు జనినా, భక్త సంఘం బిదే అంచుజూపా, శక్తిలో నన్ను ధర నుండి లేపా, ముక్తిలో నన్ను ఉయ్యాలనుపా, ఇక రానాయసురుడు సంఘాల వరుడు, మెరలేని సౌందర్య వరుడు, ధరణి లేటి ఆశ్చర్యకరుడు, నరలోకాధిపతి దైవ నరుడు. హల్లెలూయా. సంఘరథమందు నన్నుంచి నడుప. ఇక్కడ పల్లకి అనేటటువంటి దానిలో నన్ను నిన్ను నిలబెట్టి పరివారాన్ని ఇచ్చి మనల్ని ఎంతవరకు మోసుకొస్తున్నారండి? గమ్యము నూతన యెరూషలేము చేరేంత వరకు ఈ అరణ్యములో, ఈ పాప ప్రపంచములో, ఈ చీకటి ప్రపంచములో ఏ విధము చేతనైనా దొంగలు కానీ, దుర్మార్గులు కానీ, దుష్టమృగాలు కానీ, దోపిడీగాళ్ళు కానీ ఈమె మీద కన్నేసి చంపడానికి వస్తే మా వాళ్ళు ఊరుకుంటారా? కట్టుదిట్టమైన భద్రత. ఎటువంటి భద్రత అంటే ఎవ్వడూ కూడా తీసుకెళ్ళలేడు నా బిడ్డల్ని, నా పట్టపురాన్ని. అంత కట్టుదిట్టమైన సొలొమోను పల్లకి క్రీస్తు సంఘము. కానీ వచ్చిన చిక్కు ఏంటంటే వీళ్ళు పల్లకిలో నుండి దొంగతనంగా దూకి పారిపోతే కోరిండి వారు చిక్కుల్లో పడతారు, దూరమైన దేవునికి శాశ్వతంగా దూరమైన అయిపోవచ్చు. అర్థమవుతుందా మీకు? దేవుడు మాట్లాడుతున్నాడు ఈ విషయాలన్నీ కూడా. ప్రియులారా గమనించండి. కనుక ఇంకా మనకు ఎవరు కాపుదలా అని అంటే నువ్వు ఎక్కడికి వెళ్తున్నా, ఏం చేస్తున్నా, మనము ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడట కీర్తనల గ్రంథం 34:7 చదవండి. కీర్తనల గ్రంథము 34:7 వచనం.
యెహోవాయందు భయభక్తులు గలవారు
యెహోవాయందు భయభక్తులు గలవారి చుట్టూ
ఆయన దూత కావలియుండి వారిని రక్షించును.
ఆయన దూత కావలియుండి రక్షించును. హల్లెలూయా. ఎవరినండి? ఒక్కొక్క వ్యక్తికి మళ్ళీ దేవదూతనుచుతున్నాడు ఆయన. ఎంత గొప్ప సంగతి అండి. హల్లెలూయా. అప్పుడు ఆ దేవదూతలు ఒక్కోసారి ఏం చేస్తాయి తెలుసా? నువ్వు ఎక్కడికైనా వెళ్తానంటే అడ్డుపడతాయి. ముందుగా బిలామును అడ్డుపడ్డట్టుగా కనీసం. కానీ దాన్ని కూడా ఎదిరించి వెళ్తే మీ కర్మ. అర్థమవుతుందండి? కనుక ఎంత భద్రత అంటే సొలొమోను పల్లకిలో కూర్చున్న పెళ్లి కూతురికి. గమనించండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 13:17లో మరలా పల్లకిలో కూర్చున్న ఈ పెళ్లి కూతురు అనేటటువంటి కన్యక, సంఘ కన్యకకు ఎటువంటి భద్రత ఎవరు నుంచారట?
17.
17.
కాబట్టి ఆయన ద్వారా
కాబట్టి 13:17
17.
మీ పైన నాయకులుగా ఉన్నవారు
మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క అప్పజెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాపాడుతున్నారు.
లెక్క ఒప్పచెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. కాయుచున్నారు.
హల్లెలూయా. ఎంతమంది అండి? ప్రతి సంఘానికి కాపరులను ఉంచాడు. ఏ గొర్రె ఎటు పోతుందో జాగ్రత్తగా చూసి ఏం చేయాలి? చెప్పాలి, హెచ్చరించాలి. ఏమయ్యారో లెక్క కూడా మీరు చెప్పాలి. ఎంతవరకు తెలుసా? ఎక్కడి నుంచి మోసుకొచ్చారో గమ్యం వరకు చేర్చాలి అని సంఘము నిమిత్తము నాయకులను కాపరులను కూడా పరివారముగా ఉంచాడట. అంటే సంఘానికి ఆయన ఎంత ప్రేమిస్తున్నాడండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంకా గమనించినట్లయితే పిల్లారా గమనించండి, అపోస్తుల కార్యము 20వ అధ్యాయము 32వ వచనం మరలా మనకు కట్టుదిట్టంగా బలపరిచే పరిచారకులు, మనల్ని కాచి కాపాడేటటువంటి ప్రేమగల వ్యక్తులు ఎవరట?
ఇప్పుడు దేవునికిని ఆయన కృపా వాక్యమునకును మిమ్మును అప్పగించుచున్నాను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరికి అప్పచెప్పాడని పౌలు? నేను వెళ్ళిపోతాను, ఇంకా ఈరోజు ఈ వాక్యం మీరు వింటారు, ఇకపై మీ ఇంటి దగ్గర మీ తోడుగా ఉండేది ఎవరో తెలుసా? కృపావాక్యమే. హల్లెలూయా. అర్థమైందా? ఎంత కాపుదల చూడండి, నేను వెళ్ళిపోతున్నాను, ఇక మీకు ఎవరికి అప్పచెప్తున్నాను తెలుసా? దేవునికి కృపావాక్యమునకు మీకు అప్పగిస్తున్నాను. ఇక ఆయన వాక్యమే మిమ్మల్ని చూసుకుంటుంది. ఎంత భద్రత, దేవునికి ఎంత ప్రేమ సంఘం అంటే. ఇంకా మనం చూసినట్లయితే ఎఫెసీ 6:17 చెప్తుంది లేఖనము, చదవండి.
పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసులతో జోడు తొడుగుకొని నిలువబడుడి.
ఎస్,
ఇవన్నీయుగాక విశ్వాసమను డాలు పట్టుకొనుడి.
ఇవన్నీయుగాక విశ్వాసమనే డాలు పట్టుకోండి.
దానితో మీరు దుష్టుని అగ్ని బాణములనన్నిటిని 15 అన్నాను.
17ఏనా? 17.
మరియు రక్షణయను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. రక్షణ అనే శిరస్త్రాణం దేవుడిచ్చే సర్వాంగ కవచం, అంటే మన సర్వ అంగాలకు కవచం. మన చేతిలో మళ్ళీ ఏముండాలట? వాక్యమనే ఆత్మ ఖడ్గం అన్నారా? వాక్య ఖడ్గం అన్నారా?
దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గము.
దేవుని వాక్యమనే ఆత్మ ఖడ్గం. హల్లెలూయా. అంటే మన చేతుల్లోకి వాక్యము ఖడ్గముగా ఎప్పుడు మారుతుందో తెలుసా?
వాక్యము మనము చదివి గుండెల్లో నింపినప్పుడు అదే వాక్యం మన చేతిలోకి ఖడ్గంగా మారుద్ది. అర్థమైందా? దేవుని వాక్యం అనే ఆత్మ ఖడ్గం అన్నాడు ఆయన. అందుకే వాక్యము నీ చేతికి ఖడ్గంగా మారాలంటే దేవుని వాక్యాన్ని ఫస్ట్ నువ్వు చదివి గుండెల్లో దాచుకున్న తర్వాత అప్పుడు నీ చేతిలోకి ఆత్మ ఖడ్గంగా మారుతుంది అది. హల్లెలూయా. నువ్వు చదవకుండా వినకుండా బైబిల్ పక్కన దూసేసి ఉంటే ఇక నీ చేతిలో ఆత్మ ఖడ్గము, దేవుని వాక్యం అనే ఆత్మ ఖడ్గం లేనట్టే. అర్థమవుతుందా? అందుకని ఇదంతా దేనికి అనంటే మనము సొలోమోను పల్లకిలో పెళ్లి కూతురుగా గమ్యం చేరాల్సి ఉంది. చేరుదామనుకుంటే అది ఏమో దూరం ఉన్నది, ప్లస్ ఏమో అరణ్యము, అది మాత్రమే కాకుండా అది చీకటి రాత్రి, అది మాత్రమే కాకుండా చుట్టూ దుష్టమృగాలు, దొంగలు, బలాత్కారులు, ఆపదలు ఇన్నుంటుండగా దేవుడు ఊరుకుంటాడా? ఎన్ని విధాలైనటువంటి భద్రతను దేవుడు మన కొరకు ఉంచాడో దేవుడు స్పష్టంగా అందులో తెలియజేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా చెప్తుంది అక్కడ, గమనించండి. ఖడ్గం అంటే ఏమన్నండి? దేవుని వాక్యం అనే ఖడ్గము చేత సేవకులు కూడా ఏం చేస్తారండి చెప్పండి? ఎవడో ఒకడు ఇలా పిలుస్తుంటాడు, రా రా అటు వెళ్దాం రా, తాగినా తప్పులేదు, దేవుడు అడిగింది ఆత్మే కదా, శరీరం కాదు కదా, రా రా అని చెప్తున్నప్పుడు ఖడ్గం తీసి దూస్తారన్నమాట. అది తప్పని ఖండించినప్పుడు విశ్వాస పశ్చాత్తాపడి కన్నీరు కార్చి ఆ యొక్క అసత్యము నుండి, ఆ దుర్బోధ నుండి, ఆ అసహ్యకరమైన పాపము నుండి హెచ్చరిక వాక్యము ద్వారా ఏమవుతారండి? సరి చేయబడుతుంటారు. అందుకే వాళ్ళు ఏం చేయాలండి? శత్రువు మీద కత్తి జులిపించాలి, బిడ్డలు చెడిపోతే సరి చేయడానికి కూడా చార్జ్ చేయాలి. అయితే ప్రియులారా గమనించండి, వారట యుద్ధ వీరులు. యుద్ధ వీరులు ఇంకా అంటే యుద్ధ వీరులు ఎందుకండి వీరులు? ఎవరో శత్రువులు వచ్చి వీళ్ళ మీద దాడి చేస్తారు, వీళ్ళ మీద దాడి చేస్తారు ముందుగా. అంటే అర్థమవుతుందా? యుద్ధ వీరులు అనే మాటకు మరో మాట చెప్పుకోవచ్చు, ఏంటంటే ప్రార్థనా వీరులు, ప్రార్థనా శూరులు. అర్థమవుతుందండి? ప్రార్థనలో మోకాలేసి, ఓ నా బిడ్డల కష్టంలో ఉన్నారు దేవా, ఈ విధంగా వారు వెళ్తున్నారు, వారు పీడించబడుతున్నారు, ఇబ్బందుల్లో, కష్టాల్లో, పాపం చేత పీడించబడుతున్నారు, వారు యేసునామములో విడిపించు తండ్రి, క్షమించు తండ్రి, ఆత్మీయతలో బలపరచు తండ్రి అని మోకాళ్ళ మీద ప్రార్థన చేసే ప్రార్థనా వీరులు మీ పక్షాన ఉంటారు. దైవ సేవకులు. ఏ బిడ్డ పాడైపోయినా తండ్రికి బాధే కదా. అందుకే వారు ఖడ్గదారులు, యుద్ధవీరులు. ఇంత పగడ్బందీగా కట్టుదిట్టమైన భద్రత మధ్య పల్లకిలో పెళ్లి కూతురు ఎక్కడికి చేరుకోవాలి?
గమ్యం. ఎక్కడ? నూతన యెరూషలేము. నూతన యెరూషలేము చేరేసరికి ఏమైపోద్ది? చీకటంతా పోయి వెలుగు. వెలుగంటే అరుణోదయ దర్శనం. అంటే ఎవరు? అరుణుడు అంటే సూర్యుడు, సూర్యుడు అంటే నీతి సూర్యుడు. రెండవ రాకడ వరకు మన ప్రయాణము కొనసాగుతుంటే మధ్యలో ఏదైనా ఆపద వస్తే కాపాడవలసినటువంటి భద్రత మన చుట్టూ దేవుడు ఉంచాడు. అంటే దేవుడు తన సంఘముని ఎంత ప్రేమిస్తున్నాడు ఒకసారి ఆలోచించండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ విషయాన్ని దేవుణ్ణి అడిగాను, తండ్రి అసలు ఏంటి దీని భావం ఏంటి చెప్పు ప్రభా అని. కిందటి వారంలో 3వ అధ్యాయం 1 నుంచి 7 వరకు 8 వరకు కూడా ప్రత్యేకించి దైవ సన్నిధిలో అడిగాను నేను. ఈ విషయంలో ఏ కామెంటరీస్ దొరకలేదు, కానీ దేవుడే బయలుపరిచాడు ఈ విషయాలు.